హలో అండి, welcome back to our channel colours of life. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ వీడియో అండి, ఎందుకంటే వినాయక చవితి రోజు దసరా కలెక్షన్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నారు. అది కూడా శ్రీధన్వి శారీస్ నుంచి. సో ఇంకా మనందరికీ పండగ రోజు చక్కగా దసరా కలెక్షన్ అయితే చూడొచ్చండి. ఈ వీడియోలో అంతా కూడా కొత్త క్యాటలాగ్స్ వచ్చాయి. అది కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో సింగిల్ పీస్ కూడా ఇచ్చేటువంటి స్టోర్ నుంచి. మార్కెట్లో ఎక్కడా చూడనటువంటి డిజైన్స్ ఆల్రెడీ చెప్పేశాను కదా దసరా కలెక్షన్ అని చెప్పేసి. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. వీడియోలో చూసే ఏ చీరలైనా కూడా 2000 నుంచి 3000 మధ్యలోనే ఉంటాయి. అందరూ హ్యాపీగా కొనుక్కునే విధంగానే ఉంటాయి. అండ్ ప్రెజెంట్ అయితే ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నారు శ్రీధన్వి వాళ్ళు. అందరికీ ఐడియా వచ్చేసే ఉంటుంది ఈ పాటికి. చాలా అంటే బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. జెన్యూన్ సెల్లర్స్ కూడా. మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. ఒక్క చీర అయినా కూడా షిప్పింగ్ చేస్తారు ఎక్కడికైనా కూడా. లేట్ చేయకుండా డిజైన్స్ ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ చీర స్టార్ట్ చేద్దామండి.
ఈరోజు మనం చూడబోయే ప్రతి కలెక్షన్ కూడా అండి వినాయక చవితి ఆఫర్లో దసరా కలెక్షన్. దానికి తగ్గట్టే శారీస్ ఉంటాయి. ప్రైజెస్ కూడా జెన్యున్గా మనం రెగ్యులర్గా ఇచ్చే డిస్కౌంట్లు కాకుండా ఓపెన్గా చెప్తున్నానండి, ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్.
ఓకే,
అందులో కూడా రిటైల్ మీకు సింగిల్ శారీ కావాలని ఇస్తాము.
అది
ఇది చూడండి, మనకి ఇప్పుడు గ్రీన్ మ్యాంగో సిల్క్లో వస్తున్నాయండి, బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. ఇది గ్రీన్ మ్యాంగో సిల్క్లో కూడా కొత్త ఫ్యాబ్రిక్ అండి, మళ్ళీ ఇంక మన దగ్గర తప్ప ఎక్కడ దొరకదు ఇది ఫ్యాబ్రిక్.
ఆహాహాహా. ఓకే.
మధ్యలో మొత్తం కూడా కొంచెం జూట్ మిక్స్లో వస్తుంది, అలాగని స్టిఫ్ ఉండదు శారీ, మంచి మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంది క్లాత్.
శారీ మొత్తం starting to ending full weaving ఉంటుంది. అండ్ బ్లౌజ్ మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తారు,
బ్లౌజ్ ఎలా అండి, నీట్గా చిన్నగా నక్షత్ర బూట అంటాం కదా, అట్లా ఫుల్ వచ్చేసింది. కింద టర్నింగ్ బార్డర్ లాగా ఇచ్చి మళ్ళీ ఆ వీవింగ్ అంతా లెహరియా ప్యాటర్న్లో క్రాస్గా ఇచ్చారు.
టర్నింగ్ బార్డర్. దీంట్లో స్పెషల్ ఏంటంటే మళ్ళీ మనకి జరీ ప్లస్ సిల్వర్ వీవింగ్ రెండు ఉన్నాయి. అది కూడా చాలా స్పెషల్ అండి ఇది వీవింగ్లో.
ఇప్పుడు కలర్ చార్ట్తో సహా ప్రతి చీర ఉంటుంది.
అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రైజెస్ నేను రెగ్యులర్ ప్రైజ్ చెప్తున్నాను, ప్లస్ మనకి హోల్సేల్ ప్రైజ్ చెప్తున్నానండి. ఇది 3100ది మనకి హోల్సేల్ ప్రైజ్లో 21K వస్తుంది.
ఆహాహా. అయితే ఇప్పుడు మీరు ఇచ్చే ప్రైస్ 2100.
2100 plus free shipping, Vinayaka Chavithi special
ఆహాహా. Vinayaka Chavithi special అండి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
free shipping అండి,
2100 ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకా మళ్ళీ చాలామంది అడ్రస్ కోసమే అడుగుతున్నారండి. ప్రెజెంట్ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే ఇస్తున్నారు. ఎవరైనా హోల్సేల్గా అంటే బల్క్లో ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి అడ్రస్ డీటెయిల్స్ చెప్తారు, అది మీరు కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే వీళ్ళ స్టోర్ ఎక్కువ మొత్తం కూడా బిజినెస్ చేసే వాళ్ళకి సప్లై చేస్తారనమాట.
మంది కంప్లీట్ హోల్సేల్ అండి. మన ఛానల్ చూసి చాలామంది హోల్సేల్ వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకు కూడా తెలుసు ఇక్కడ వచ్చిన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది.
సో అందుకని ఈ అంటే సింగిల్ సింగిల్ శారీ మనకి వీడియోలో ఎట్లయితే చేస్తారో ఆ వాళ్ళందరికీ కూడా ఓన్లీ ఆన్లైన్ సర్వీసే. ఇప్పుడు చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో దీంట్లో.
మొత్తం 6 కలర్స్ అన్ని వచ్చినాయండి మనకి ఇట్లా. మంచి ఆరెంజ్ కలర్ అండి ఇది.
2100 free shipping.
Free shipping అండి. నెక్స్ట్ ఐటమ్ అండి మన special collection silk Kota saris.
ఇవి బాగా అనిపించాయి.
Silk Kota శారీస్లో కూడా చికెన్ కర్రీ వర్క్ అండి. శారీ మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్
చీరంతా అది chicken curry work, బార్డర్లో డిజిటల్ ప్రింట్.
chicken curry work అండి. డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్,
కలర్ కూడా ఐస్ బ్లూ అంటాను చూడండి, ఆ కలర్ ఇచ్చారు.
చాలా బాగుంటుంది. ఇవన్నీ పేస్టల్ కలర్సే ఉంటాయండి. పళ్ళు పట్టు కూడా చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్ బాగున్నాయి. Baby pink colour. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది మరి?
ఇవి 2800, 2000 అండి.
2000. యాక్చువల్గా అవి 2800 సేల్ చేసేవి, అంటే మార్కెట్ ప్రైస్ అట్లా. వీళ్ళు ఇచ్చేది 2000 రూపీస్.
2000కి ఇస్తున్నాం మనం.
ఆల్ ఓవర్ ఇచ్చారు ఆ చికెన్ కర్రీ వర్క్ కూడా, అయినా ఎంత లైట్ వెయిట్ ఉందో చీర,
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫుల్ క్లాసీ వెరైటీ అండి ఇది.
క్లాసీగా ఉంటుంది.
చూడండి టోటల్గా
అంటే ఇప్పుడు మనకి కోటాలో ఈ చాలా రకాల వెరైటీస్ చూసాము, ఇది ఇప్పుడు స్పెషల్గా వచ్చింది.
మనం ప్రింటెడ్లో రెగ్యులర్గా పెడుతూ ఉంటాము.
అవును, కొత్తగా తీసుకొచ్చారు.
ఈ చికెన్ కర్రీ కొంచెం కొత్తగా.
ఇది చూడండి,
ఇది చినియా పట్టు అండి. ఇది చినియా పట్టులో కూడా సెమీ అండి. ఇది 2500, ఇది 2000 అండి.
2000.
2000 ఇది కూడా మనకి చూస్తే ఇది 5000 శారీలా ఉంటుంది, ఎందుకంటే డిజైన్ అదే కాబట్టి.
అవును. ఈ అంటే ఈ ఫ్లవర్స్ ఇవ్వడం అనేది కొత్తగా బాగుంది ఇట్లా.
చాలా బాగుంటుందండి ఇది కూడా శారీ. కొంచెం హెవీగా మనకి కొంచెం ఫెస్టివల్ పర్పస్ కావాలంటే ఇది తీసుకొని చాలా బాగుంటుంది.
ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది నిజంగా. కలర్స్
మీకు సేల్ పర్పస్ అయితే వీటిలో సేమ్ కలర్లో 2-3 పీసెస్ కావాలన్నా 5 పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి.
4 కలర్స్ అండి ఇందులో, 3 కలర్స్.
3 కలర్స్ అండి.
2000 అన్నారు కదా అది.
2000 అండి.
ఇది సూపర్ నెట్లో
ఇది సూపర్ నెట్ అండి. ఇది సూపర్ నెట్లో కూడా కట్ వర్క్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
సూపర్గా ఉంది డిజైన్ అయినా work, embroidery work with cut work అండి ఇదంతా. మధ్యలో మళ్ళీ మిర్రర్, చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి చూసారా.
మిర్రర్ వస్తుందండి, శారీ మొత్తం కూడా మిర్రర్ వస్తుంది.
ఇట్లా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉన్నట్టుంది,
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి డోలాది.
వీవింగ్తో చిన్న బూటాస్ ఇచ్చారు.
ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్ అడావిల్లో వీళ్ళు బ్లౌజ్ పెట్టారు కానివ్వండి, మనకి రెగ్యులర్గా వీటికి డిజిటల్ బ్లౌజులు వేసుకుంటే చాలా బాగుంటాయండి.
అయినా ఆ బ్లౌజ్ కూడా మళ్ళీ వేరే వాటికి యూజ్ అవుతుంది అదే.
యూస్ చేసుకోవచ్చు. అంటే నేను చెప్తున్నాను, మన కస్టమర్స్ రెగ్యులర్ మన వాళ్ళంతా బొటిక్ వాళ్ళు డిజైన్ చేస్తారు కాబట్టి కాన్సెప్ట్ చెప్తున్నా.
అవును, అట్లాంటి వర్క్ బ్లౌజులు కూడా బాగా సెట్ అయిపోతాయి.
చాలా బాగుంటాయండి ఇవన్నీ.
లైట్ లావెండర్ కలర్ అండి ఇది, బేబీ పింక్ నియర్ అట్లా ఉంది.
చూడండి లైట్, ఇది బ్లూ కాదు అలాగే గ్రీన్ కాదు, ఇది కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
ఈ బ్లౌజులన్నీ కాంట్రాస్టే, అంటే ఆ కట్ వర్క్కి ఏదైతే ఇచ్చారో ఆ ఎంబ్రాయిడరీ వర్క్ కలర్ అదే మనకి బ్లౌజ్.
సేమ్ ఈ పైపింగ్ కలర్ వస్తుందండి.
అంటే క్లాసీ కలెక్షన్ మొత్తం ఈసారి.
ఇది కూడా మనకి 2000 అండి. 28 ఇది 2000.
ఆహాహా, 2000 రూపీస్లో వస్తుందండి. ఏ చీర అయినా ఫెస్టివల్ సేల్లో ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది
ఇది కూడా సిల్క్ కోటాలోనే ఇది ఒక వెరైటీ అండి. రెగ్యులర్గా ఇది మనం ఎప్పుడు చాలాసార్లు అమ్మాము ప్లెయిన్లో. ఇది కొత్త కాన్సెప్ట్ ఏంటంటే మిడిల్లో కూడా జరీ బుట్ట వచ్చింది దీనికి, ప్లస్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
జరీ బుట్ట వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది స్పెషల్ అనమాట దీనికి. బ్లౌజ్ గ్రీన్ కలర్ ఇస్తాడు. ఇది బార్డర్ మొత్తం కూడా కామన్ గ్రీన్ వస్తుంది. శారీ కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి, అదొకటి మీరు గమనించాలి. చూడండి, ప్రతి శారీకి కూడా గ్రీన్ అనేది కామన్ అండి బార్డర్.
ఇది చూడండి, lemon yellow.
Green super combination అండి.
ఎంత అన్నారు ఇప్పుడు ఇవి?
2000, ఇది కూడా 2000 రూపీస్.
2000 రూపీస్. బార్డర్ కలర్లో బ్లౌజ్ పీచ్ కలర్.
పీచ్కి గ్రీన్ అండి. అసలు ఇది సూపర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్కి గ్రీన్ అండి, సూపర్ కాంబినేషన్.
ఆ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇవ్వడం కదా, ఇంకా బాగా అనిపిస్తున్నాయి ఇట్లా.
ఇవైతే ఇదే బ్లౌజ్ కుట్టించుకోండి, చాలా బాగుంటాయి శారీస్. ఇది కూడా గ్రీన్ మ్యాంగో సిల్క్. ఇవి ఏంటంటే 2 కలర్స్ వస్తాయి మనకి, కలర్కి 5 5 శారీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే,
కొంచెం ఇది స్పెషల్ కలర్ అనమాట ఈ 2 కలర్స్ అనేది.
ఈ 2 కలర్స్
మన శారీ మొత్తం ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్ అండి మొత్తం కూడా. వీటి కాస్ట్ వచ్చి 25 అండి ఇది.
25,
ఇది 35, ఇది 25.
2500 అండి. ఈ రెండు కలర్స్, రెండు 2 కలర్స్ కదండి, సేమ్ డిజైన్.
మనకి క్వాంటిటీ ఉన్నాయి వీటిలో.
ఆహా,
ఫస్ట్ మనము గ్రీన్ మ్యాంగో సిల్క్లో జూట్ చూసాం కదండి, సేమ్ అదే కాన్సెప్ట్లో ఇది డిజైన్ వేరు.
బాగుంది ఇది.
ఇది చాలా బాగుంటుందండి. ఇంకా మనకి ఇది బ్రైడల్ పట్టు డిజైన్, ఇది చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా చూడండి, మిడిల్ పార్ట్ మొత్తం బూటీ వస్తుంది, గ్యాప్ బార్డర్లో మళ్ళీ బూటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్.
ఫుల్ గ్రాండ్గా ఉంది చూసారా చీర, కానీ ఎంత సాఫ్ట్గా ఉంది. మీ క్లాత్ ఫోల్డ్ చేస్తుంటే అర్థమవుతుంది కదా.
వీటి కలర్స్ ఇవి డే మొత్తం క్యారీ చేసిన మనకి విసుగు అనేది రాదండి శారీస్కి.
సేమ్ రాదు
లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి శారీస్. మనం డే మొత్తం కట్టుకొని ఇట్లా ఒక్కసారి ఇలా అంటే నార్మల్ అయిపోద్ది శారీ, ఏముండదు ఇంకా.
అంతే, ఏమవదు కూడా అసలు దానికి. ఇవెంత అన్నారు ఇప్పుడు?
ఇవి వచ్చేసి 2400 అండి.
ఆహా,
3200 అయితే 2400
2400. అంటే ఈరోజు మనకి ఒక 2000 నుంచి 3000 మధ్యలో వస్తాయి చీరలు.
అంతేనండి. వీటిలో 5 కలర్స్ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ అండి మన ఫేవరెట్ కలెక్షన్ ఇది చినాన్ క్రేప్ అండి.
ఇంకొక ప్యాటర్న్.
ఇది చినాన్ క్రేప్లో కూడా మిషన్ ఎంబ్రాయిడరీ మొత్తం కూడా starting to ending, blouse contrast వస్తుంది. సూపర్ సేల్ అండి ఇవైతే. మన బొటిక్ కస్టమర్స్ అయితే ఒక్కొక్కరు 2-3 సెట్లు 2-3 సెట్లు తీసుకెళ్తున్నారండి.
అసలు అంటే డిజైన్ చేయించినట్టే ఉన్నాయి ఆ వర్క్ అదంతా కూడా.
చాలా బాగుంటుందండి. అసలు కడితే చాలా బాగుంది శారీ. మన కస్టమర్స్ కట్టారు, చాలా బాగున్నాయండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు కదా ఇంకా.
అన్నిటి ప్రతిదానికి కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజు.
రెడ్కి వైలెట్ ఇచ్చారు.
మీ ప్రతిదీ బ్లౌజ్ని ఇప్పుడు చూపించట్లేదు. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను బ్లౌజ్ అనేది డీటెయిల్స్ పెడతాను.
ఆహాహా.
అండి పింక్, అన్ని సూపర్ కలెక్షన్ ఉంటుందండి వీటిలో.
రాయల్ బ్లూ, పర్పుల్ కొంచెం లైట్ డార్క్ అట్లా వచ్చాయి.
ఇది గ్రీన్ షేడ్, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఆరెంజ్, ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ ఉంది. ఎవరైనా కావాలన్నా క్వాంటిటీ కూడా ఉన్నాయి వీటిల్లో. గ్రూప్ శారీస్ కావాలి, ఇప్పుడు వినాయక చవితికి గ్రూప్ శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉంది, తీసుకోండి హ్యాపీగా.
అవును, తీసుకుంటారు అట్లా.
10-10 పీసెస్ అయితే ప్రజెంట్ రెడీ ఉన్నాయి. ఇది వస్తుందండి. వీటి కాస్ట్ వచ్చి 2400 అండి,
ఓకే, 2400 రూపీస్.
400 రూపీస్.
ఇవి బాగున్నాయి చూసారా?
ఇది చూడండి మష్రూలో, ఇవి కూడా 2 కలర్స్ వస్తాయి కానీ క్వాంటిటీ ఉంటాయి మీకు ఇవి.
ఆహాహా.
ఇది కలర్కి వచ్చి మన దగ్గర 6 శారీస్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయండి. శారీ మొత్తం ఇట్లా లైన్స్.
చాలా బాగుంటాయి ఈ చీరలు అయితే.
ఇది ప్యూర్ మష్రూమ్ అండి, లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ, అసలు కట్టినట్టు కూడా ఉండదు ఇది. బ్లౌజ్ ప్లెయిన్ అండి.
అస్సలు బ్లౌజ్ ఇప్పుడు
అండి కాంబినేషన్ చూడండి, సూపర్ ఉంది కాంబినేషన్. ఇందులో ఓన్లీ మనకి ఆ పికాక్ బ్లూ షేడ్, ఈ పర్పుల్ షేడ్ అండి.
2 కలర్స్.
పర్పుల్ కూడా పింక్ ఇచ్చారు చూడండి. రెగ్యులర్ ప్రతి దానికి రెడ్ ఇస్తున్నారు.
ఇవి ఇప్పుడు 2 బ్లౌజులు ఇచ్చినట్టు అనిపిస్తుందండి.
లేదండి, సింగిలే మనకి ఇది.
కాదా?
అండ్ కట్టు చింగులో మనకి హాఫ్ మీటర్ అనేది కొంచెం ప్లెయిన్ ఉంటుంది.
ఆహా, ఓకే. ఆహాహా.
ఇంకోటి శారీ
ఎంత అన్నారు ఇప్పుడు?
ఇది 2400. ఇది కూడా
2400.
అందులో ఇంకొంచెం హెవీ క్వాలిటీ అండి మష్రూలో. ఇది శారీ మొత్తం కూడా మిడిల్ పార్ట్ ప్యారెట్ డిజైన్ వచ్చింది. స్మాల్ డిజైన్ అండి, అసలు ఉన్నట్టు కూడా తెలియదు ఇది, అంత లైట్ వెయిట్ ఉంది శారీ.
చిన్నగా వచ్చాయి జంట పక్షులు.
బ్లౌజ్ అండి, దీనికి సెల్ఫ్ ఇచ్చారు కానీ దీనికి కాంట్రాస్ట్ చాలా బాగుంటుందండి.
అవును, ఆ వాటిలో మీనాకారి లాగా రెడ్ ఇచ్చారు కదా, అట్లా అలా వర్క్
మీనాకరీలో ఇచ్చాడు, ఆ కలర్ ఇస్తే చాలా బాగుంటాయి. మనం చెప్పాం కానీ ఇది ప్రాసెస్ చేసిన వాళ్ళు మార్చరు, వాళ్ళు చెప్పాము వాళ్ళు మార్చలేదండి.
వా అంటుంది.
ఇంకా ఇది ప్యూర్
అట్లా బర్డ్స్ డిజైన్లో బ్లౌజులు ఉంటాయి వర్క్లో, అట్లా వేసేసుకుంటే
ఉంటాయండి మనకి ఇప్పుడు అసలు మన కస్టమర్స్ తెలియంది కాదు, మనకి చాలా నేర్పిస్తున్నారు.
చెప్పాల్సిన అవసరం లేదులేండి. కానీ అట్లా రెడ్ కలర్ వచ్చింది, పర్పుల్.
పర్పుల్ అండి, ఇంక ఈ కలర్ లేకుండా శారీకి చార్ట్ అనేది రావట్లేదు. బ్లౌజ్ అండి ప్లెయిన్.
ఎన్నొచ్చినా మళ్ళీ దానిపైకే మనసు పోతుంది. కలర్ బాగుందండి ఇది, గ్రీన్, మంచి గ్రీన్ అది.
ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా బాగా కడుతున్నారండి, గ్రీన్. నెక్స్ట్ ట్రెండ్ అవుతుందండి గ్రీన్ మట్టికి. ఇప్పుడు ఆరెంజ్ అయింది కాబట్టి నెక్స్ట్ గ్రీన్.
ఇదే
ఇది వచ్చేసి 2800 అండి.
ఓకే, రెడ్లో వచ్చింది మళ్ళీ చీర. రెడ్ చూసేసరికి గుర్తొచ్చింది అమ్మవారికి నవరాత్రుల్లో ఎక్కువ తీసుకుంటారు కదా.
చూడండి, నవరాత్రులు వీటిలో కూడా క్వాంటిటీ ఉంటాయి. ఇప్పుడు మీకు సేమ్ డిజైన్లో 10-10 శారీస్ కావాలి, అవైలబుల్ ఉంటాయి. లేదు మనకు 100 శారీస్ కావాలన్నా మనం తెప్పించిస్తాము. మనకి 15-20 డేస్ టైం ఇస్తే తెప్పిస్తాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే 10-10 పీసెస్ అయితే రెడీ ఉన్నాయి.
ఆహాహా. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో.
సింగిల్ డిజైన్. ఇది కూడా ప్యూర్ డోలా అండి.
ఆహాహా.
ఇది 3400, ఇది 2500 ఇస్తున్నాము. ఇందులో 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఎంత ప్రైస్ మీరు చెప్పలేదు?
25 అండి.
2500.
ఇది రెడ్ కలర్లోనే మరో Designer piece.
ఇది ఒక డిజైన్ అండి. Same ఇవి కూడా 2500 రూపీస్ అండి. ఇది టిష్యూ, గ్రీన్ మ్యాంగోలో టిష్యూ అండి. ఇది సాఫ్ట్ టిష్యూ అండి.
సాఫ్ట్ ఉంది క్లాత్.
మీకు బ్లౌజ్ కూడా చిన్న డాట్స్ ఇచ్చి చాలా బాగుందండి బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి బార్డర్.
అసలు అది కనిపించి కనిపించినట్టుగా షైన్ ఉంది చూసిండ్రా?
షైన్ ఉందండి ఇది.
అది బాగుంది అసలు. కలర్ కూడా గ్రీన్.
అలాగని టిష్యూ వరకు ఫుల్ టిష్యూ ఉండదండి ఇది. చాలా లైట్గా అసలు చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ కడితే.
లైట్గా. ఇవెంతండి ప్రైస్?
25 అండి.
25.
ఇది 3-4ది 25 ఇది కూడా.
ఆహాహా.
నేను 3-4 అని చెప్పేది మన బొటిక్ కస్టమర్స్ అమ్మే ప్రైస్.
అదే వాళ్ళ.
ఈ హోల్సేల్ అనేది నేను వాళ్ళకి చేసే ప్రైస్ అండి 25 అనేది. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే ప్రతి శారీ కూడా దసరా కలెక్షన్ అండి. మీకు సేల్ పర్పస్ క్వాంటిటీ కావాలన్నా ప్రతి దాంట్లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి,
మళ్ళీ ఇది డిజైన్ మారింది.
ఇది మష్రూ అండి. ఇది మష్రూలో కూడా ఆర్గంజా. ఇది రెగ్యులర్ మష్రూ సాటిన్ మిక్స్ వస్తుంది ఎక్కువ. ఇది ఆర్గంజా మిక్స్ అండి మష్రూలో.
ఓకే.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మొత్తం కూడా సిల్వర్ బుటీ అండి. ఇది బార్డర్ కూడా సిల్వరే వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ అండి. ఇది 2800 రూపీస్ అండి.
2800.
ఇవ్వండి, వీటిలో కూడా అవైలబుల్ ఉన్నాయి కలర్స్.
ఇది బాగుంది.
మ్యాంగో ఎల్లో, మంచి ఎల్లోకి ఆరెంజ్ బోర్డర్.
28 అన్నారా?
28 అండి.
ఆహా.
మీరు దసరా టైం ఉంది కానీ చెప్పి వెయిట్ చేయొద్దు, హ్యాపీగా తీసుకోండి.
మళ్ళీ కుట్టించుకోవాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కదా.
మీకు చీర దొరకడం కంటే స్టిచ్చింగ్ ఎక్కువ అవుతుంది.
అదే ప్రాబ్లం.
చూడండి, అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఫుల్ క్లాస్
అంటే కొన్నిసార్లు ఏమనుకుంటారంటే దగ్గరకు వచ్చినాక ఇంకేమైనా డిజైన్స్ వస్తాయేమో అట్లా అనుకుంటారు, కానీ అస్సలు కాదు అది ఇప్పుడు.
వస్తాయండి. అది రిటైల్ షాప్ అయితే, మాది హోల్సేల్ కాబట్టి ముందే వచ్చేస్తాయి. అది అందరూ తెలుసు మన దగ్గర పర్చేజ్ చేసే వాళ్ళకి.
ఈ డిజైన్స్ బయట కనపడవు, మీ దగ్గర ఉన్నాయి కనపడవు.
కనబడవండి, కొంచెం మంది కనెక్షన్ వేరుంటుందండి. ఇది కూడా సింగిలేనండి, ఓన్లీ ఆరెంజే వస్తాయి. 5 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి రెడీగా అయితే.
ఆరెంజ్ చిన్న బార్డర్తో
ఇది డోలా అండి. ఇది చూడండి, కొంచెం వీవింగ్ కొంచెం కాన్సెప్ట్ కొత్తదండి ఇది.
డిఫరెంట్ ఇచ్చారు చూసారా ఆ వీవింగ్ మొత్తం. ఆ చిన్న బార్డర్ ఉండడం బాగుంది.
బ్లౌజ్ బుటీ ఇచ్చారండి. ఇది 2800 రూపీస్.
2800.
ఇది ముంగ క్రేప్ అండి.
అసలు ఆరెంజ్లో ఏవేవో చూసాం కానీ ఇట్లా చూడలేదు.
ఇది
ఇది ఒక బాక్స్ డిజైన్లో బూటాలాగా ఇచ్చారు చూసారా?
ఇది ప్యూర్ కంచి, మనకి 35-40 thousand rupees శారీని వీళ్ళు డిజైన్ కాపీ చేశారండి.
ఆ డిజైన్ని దీంట్లో తీసుకున్నారు.
మీరు పట్టులో చూసారు ఇది, మన ఛానల్లో నేను చూశాను.
అదే అదే కంచిపట్టు లైట్ వెయిట్ ప్యూర్లో ఉంటాయి కదా.
కంచిపట్టు లైట్ వెయిట్లో వస్తాయి, హెవీలో వస్తాయి, డబల్ వార్ప్లో. అది 28 అండి. అది కూడా ఇది కొత్త ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది కంప్లీట్ డిఫరెంట్ కావాలి మనకి, ఎక్కడ ఎవరు చూడండి కట్టంది కావాలంటే ఇది తీసుకోండి.
అసలు ఇది మళ్ళీ పట్టు చీరలాగా పళ్ళు డిజైన్ చేశారు మంచి జరీతో.
బ్లౌజ్ అండి ఇది. మళ్ళీ ఫాలింగ్ అండి ఇది. మూంగా క్రేప్నే ఇట్లా చేశారనమాట. ఇది అసలు క్రేప్లా తెలియట్లేదు, ఇది నాకే కొంచెం పట్టులా అనిపిస్తుంది ఫీల్.
ఆ డిజైన్తో మార్చేశారు మొత్తం.
మొత్తం జరీ వచ్చేటప్పటికి సిల్వరు గోల్డ్ లైన్స్ వచ్చినాయండి.
Light and dark, light and dark అట్లా వచ్చింది.
Light and dark 1 by 1 కాంబినేషన్స్తో
కలర్స్ ఉన్నాయి ఇందులో.
కలర్స్ ఉన్నాయండి. అండి పళ్ళు కూడా వివింగ్ పళ్ళు వచ్చి గెటప్ చేంజ్ అయిపోయింది అసలు.
వీటి కాస్ట్ ఎంతండి ఇప్పుడు?
3200 అండి.
3200.
చూడండి కలర్స్ చాలా బాగున్నాయండి వీటిలో కూడా. బ్లూ కలర్, ఎల్లో అండి. ఎల్లోలో మూడు కాంబినేషన్స్ వచ్చినాయి, గ్రీను, ఎల్లో, క్రీము.
చీర కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది.
ఇది ప్యూర్ డోలా అండి. ఇది డోలాలో కూడా హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుందండి శారీ.
ఎంత బాగుందో క్లాత్ కానీ, ఆ వీవింగ్, ఆ స్టైల్.
ఇది కూడా మన కంచి డిజైన్ అండి. ఇది కూడా శారీ మొత్తం కూడా వస్తుంది బుటీ, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇవి 2800 రూపీస్ అండి. ఇవి కూడా వీటిలో కలర్స్ అండి.
ఓకే. కలర్స్ మెరూన్.
అన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి వీటిలో. చాక్లెట్కి గ్రీన్, పింక్కి బేబీ పింక్ అండి, మెహందీ ఎల్లోకి రాయల్ బ్లూ. శారీ సూపర్ ఉంటుందండి ఇది కాంబినేషన్.
హిట్ కలర్ ఇది బాగా.
ఆరెంజ్కి పింక్ అండి,
ఆరెంజ్ బాగా ఇచ్చారు. ఆ పింక్ బార్డర్ బాగా సెట్ అయింది చూసారా? క్లాత్ చాలా బాగుంది ఇది.
ఆరెంజ్కి పింక్ అండి. ఫైన్ ఫ్యాబ్రిక్స్ అండి మన దగ్గర ఉండేది.
ఎంత అన్నారు ఇది ఇప్పుడు?
వైలెట్కి 11 అండి, 28 అండి, 800.
2800.
మంచి బెస్ట్ ప్రైజెస్ అండి.
అది ఈజీగా ఏ 4000 అట్లా చెప్తారు అది.
మనకి ఇచ్చేది 38, 39, మనం ఇచ్చేది మట్టికి స్పెషల్ రేటు 28 అండి.
ఇది కూడా బాగుంది మంచిగా.
సేమ్ క్వాలిటీ అండి, సేమ్ ఫ్యాబ్రిక్. ప్రైజ్ ఇది ఒక 200 ఎక్స్ట్రా, ఇది 3000 పడుతుంది. చూడండి కాన్సెప్ట్ మొత్తం మారిపోయింది శారీ. చూడండి ఎంత క్లాస్ ఉంటుందంటే
ఆ లోటస్ ఫ్లవర్ ఆ బూటా ఉంది చూసారా, అది చాలా బాగా నచ్చింది.
ఇది చాలా బాగుంటుంది. దీనికి ఇంకా హైలైట్ బార్డర్ అండి.
బార్డర్ పీచ్ ఇచ్చారు ఆరెంజ్కి,
మనకి హెవీ వద్దు బార్డర్లు అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఈ శారీస్.
ఎంత బాగుంటుందో లుక్ కూడా.
చూడండి
నేను చెప్పాను కదా ఎవరి దగ్గర ఉండే డిజైన్స్ ఉంటాయి అట్లని, ఇట్లాంటివి.
ఇది బ్లౌజ్ అండి. ఇవి 3000 రూపీస్ అండి.
3000 రూపీస్ ఇందులో.
ఇందులో కూడా 4 కలర్స్ అండి మొత్తము, మొత్తం టోటల్ 5 కలర్స్.
అంటే మొత్తం 5 కలర్స్ ఇక్కడ. ఓకే, మంచి పింక్ వచ్చింది, పింక్కి లైట్ పింక్, ఆ తర్వాత వచ్చేసి ఇది రెడ్.
ప్యారెట్ గ్రీన్కి లావెండర్ అండి. ఇది రెడ్కి పీచ్, ఇది వైలెట్కి లావెండర్.
రెడ్.
ఇది హిట్ కాంబినేషన్, తెలిసిన కాంబినేషన్.
అదే ఇది కాంబినేషన్. సో చూసారు కదా, ఇదండి మన దసరా కలెక్షన్ శ్రీధన్వి శారీస్ నుంచి. ఇవే కాదు, ఇంకా కొత్త కొత్త క్యాటలాగ్స్ చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఏమి నచ్చినా కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ సింగిల్ శారీ తీసుకోవాలి అంటే ఆన్లైన్ సర్వీస్ అయితే ఇస్తారు. సో కలెక్షన్ అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.